రామ్ చరణ్ హీరోగా, kiara అద్వానీ అలాగే anjali హీరోయిన్గా shankar దర్శకత్వంలో తెరకెక్కుతున్న భారీ పాన్ ఇండియా చిత్రం game changer. ఈ చిత్రం కోసం అందరూ ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ చిత్రంపై మరెన్నో అంచనాలను సెట్ చేసింది చిత్ర యూనిట్. చిత్రం ప్రమోషన్లు కూడా మళ్ళీ రీస్టార్ట్ చేస్తుండగా నిన్ననే వచ్చిన కొత్త ప్రోమోకి సాలిడ్ రెస్పాన్స్ అయితే వచ్చేసింది. ఇది ఇలా ఉండగా ఈ సినిమా రన్ టైం కూడా సాలిడ్ అప్డేట్ వచ్చేసింది. దీంతో game changer సినిమా మొత్తం 162 నిమిషాల నిడివితో వచ్చినట్లు కన్ఫర్మ్ అయ్యింది. యూకేలో విడుదల చేసిన డిస్ట్రిబ్యూటర్స్ దీన్ని లేటెస్ట్ గా కన్ఫర్మ్ చేశారు. సో థియేటర్లో game changer విధ్వంసం 2 గంటల 42 నిమిషాల పాటు కొనసాగుతుంది అని చెప్పాలి. ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తున్నారు. ఈ చిత్రంలో శ్రీకాంత్, sjsurya తదితరులు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. ఈ చిత్రం వచ్చే ఏడాది జనవరి 10న గ్రాండ్ గా రిలీజ్ కానుంది. దీనిపై మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రామ్ చరణ్ హీరోగా, kiara అద్వానీ అలాగే anjali హీరోయిన్గా shankar దర్శకత్వంలో తెరకెక్కుతున్న భారీ పాన్ ఇండియా చిత్రం game changer. ఈ చిత్రం కోసం అందరూ ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ చిత్రంపై మరెన్నో అంచనాలను సెట్ చేసింది చిత్ర యూనిట్. చిత్రం ప్రమోషన్లు కూడా మళ్ళీ రీస్టార్ట్ చేస్తుండగా నిన్ననే వచ్చిన కొత్త ప్రోమోకి సాలిడ్ రెస్పాన్స్ అయితే వచ్చేసింది. ఇది ఇలా ఉండగా ఈ సినిమా రన్ టైం కూడా సాలిడ్ అప్డేట్ వచ్చేసింది. దీంతో game changer సినిమా మొత్తం 162 నిమిషాల నిడివితో వచ్చినట్లు కన్ఫర్మ్ అయ్యింది. యూకేలో విడుదల చేసిన డిస్ట్రిబ్యూటర్స్ దీన్ని లేటెస్ట్ గా కన్ఫర్మ్ చేశారు. సో థియేటర్లో game changer విధ్వంసం 2 గంటల 42 నిమిషాల పాటు కొనసాగుతుంది అని చెప్పాలి. ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తున్నారు. ఈ చిత్రంలో శ్రీకాంత్, sjsurya తదితరులు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. ఈ చిత్రం వచ్చే ఏడాది జనవరి 10న గ్రాండ్ గా రిలీజ్ కానుంది. దీనిపై మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.